వచ్చిన ఇబ్బంది ఏమిటంటే ఉన్న శక్తి కంటే ఎక్కువ వినియోగం చేస్తాడు, తరచు దుర్వినియోగం కూడా చేస్తాడు. అందుకే మానవ జన్మ పెద్ద సంకటం నిజానికి మిగిలిన జన్మల కంటే. తాబేళ్ళకి ఏదైనా ఒక చప్పుడు వినపడింది అనుకోండి, ఎవరైనా వస్తున్నారు అడుగులు అని, వెంటనే లోపలికి వెళ్ళిపోతుంది. పక్షుల్ని గమనించండి మీరు, ఆశ్చర్యకరంగా. ఎక్కడో ఉండడం, ఏదో తినడం, అది సరే, అది ఒక విచిత్రం, అది వేరే విషయం. కొన్ని పక్షులు ఎక్కడో ఆఫ్రికా దేశం నుంచి, సైబీరియా నుంచి, రష్యా నుంచి మన దేశానికి వలస వస్తాయి కొన్ని ఋతువుల్లో. రాజమండ్రి దగ్గర పుణ్యక్షేత్రం అని ఒక ఊరుంది, ఆ ఊరు పేరే పుణ్యక్షేత్రం, నిజంగానే పుణ్యక్షేత్రం. అక్కడికి ఎక్కడి నుంచో ఇతర దేశాల నుంచి వలస వస్తాయి. ఆ వలస వచ్చే పక్షులకి దారి ఎవరు చెప్తారండి? మనకి ఇవాళ హైదరాబాద్ నగరంలో జీపీఎస్ఏ దిక్కు, మ్యాప్, గూగుల్ వాడు మ్యాపే దిక్కు. ఇదివరకు మీ గురువులు ఎవరు అంటే సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అనేవాడు. మా గురు పరంపర పరమేశ్వరుడితో సదాశివుడితో మొదలైంది. మధ్యలో శంకరాచార్య మార్గాన్ని అందుకున్నాం. ఇదిగో మా గురువు గారు ఒకరున్నారు మాకు ఎదురుగా శంకరాచార్యుడి గురించి వ్యాసుడి గురించి చెప్పిన వాళ్ళు, ఆయన మా గురు పరంపర అంట. ఇప్పుడు గురు